అయితే టీఆర్ఎస్లో అటు అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు చాలామంది అసంతృప్తులు వేరే పార్టీలకు వెళ్ళడం జరిగింది. అలాగే ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో కూడా కొత్త వాళ్ళకి ఎక్కువగా ఛాన్స్ రావడం వల్ల పాత ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కొత్త పార్టీలు లేదా జాతీయ పార్టీల్లో చేరడం జరుగుతుంది. మరి ఉన్న పార్టీలోనే ఉంటున్న హరీష్ రావు సంగతి ఏంటంటే అప్పుడు హాట్ టాపిక్గా మారుతున్నారు, ఇప్పుడు హాట్ టాపిక్గా కనిపిస్తున్నారు. ఏంటి హరీష్ రావు రోల్ టీఆర్ఎస్లో ఏ విధంగా ఉండిపోతుంది?
అంత హాట్ ఏం లేదు. అంటే హరీష్ రావుని పక్కన పెట్టారు కేటీఆర్ కోసం అన్నది ఒక పెద్ద వాదన. దాని మీద మనం ముందస్తు ఎన్నికల సమయంలో చాలా చర్చించాము.
అవును, మాట్లాడుకున్నాను.
ఒకసారి మంత్రి పదవి ఇచ్చాము, ప్రతిసారి ఇవ్వాలని లేదు కదా. ఆ మాటకు వస్తే కేటీఆర్ కూడా ఇవ్వలేదు కదా అంటారు. కేటీఆర్ ఏమో వర్కింగ్ ప్రెసిడెంట్గా మొత్తం చక్రం తిప్పుతున్నారు. బహుశా హరీష్ రావునే కాదు కదా, ఒక నలుగురు పాత వాళ్ళని తప్ప మిగిలిన వాళ్ళందరినీ కూడా మార్చేశారు. ఎప్పుడో ఒకసారి వచ్చేదానికి అంత్యనిష్ఠురం కంటే ఆది నిష్ఠురం మేలన్నట్టుగా అది కర్ణాటకలో, I mean తమిళనాడులో, లేకపోతే మహారాష్ట్రలో, బీహార్లో, కర్ణాటకలో ఇటువంటి చోట్ల వచ్చినటువంటి కుటుంబ తగాదాలు, ఉత్తరప్రదేశ్లో అటువంటి కుటుంబ తగాదాలకు అవకాశం లేకుండా ముందే కేసీఆర్ జాగ్రత్త తీసుకున్నట్టుగా ఉన్నారు. ఇవన్నీ కూడా కుటుంబాలు రాజకీయాలు పెనవేసుకుపోయిన ఫలితం. అయితే అలానే హరీష్ను పూర్తిగా పక్కన పెట్టే పరిస్థితి కూడా లేదు. ఉంటే కనుక స్టార్ క్యాంపెయినర్గా మొదట ఆయన పేరు లేకుండా పంపి తర్వాత మళ్ళీ ఆయన పేరు యాడ్ చేయాల్సిన అవసరం వచ్చేది కాదు కదా. అయితే హరీష్ పేరు మీద ఎక్కువగా వివాదం జరగటం అనేది బయట ప్రచారానికి ఉపయోగపడవచ్చు, కానీ పార్టీలో ఆయన నిలదొక్కుకోవడానికి లేదా కేసీఆర్ అనుగ్రహం మళ్ళీ పొందడానికి ఈ వివాదం పెరిగితే ఆయనకేం ఉపయోగం లేదు.
ఓకే.
అందుకే ఆయన వీలైనంత వరకు ప్రశాంతంగా ఏం సమస్య లేదని చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు.
ఓకే.
కానీ వైరుధ్యం అయితే ఉంది భారత రాజకీయాల్లో. కుమారులకు అంటే బావ బావమరుదులకు, అన్నదమ్ములకు, మామాళ్ళకు కుటుంబ రాజకీయాలన్నా కుటుంబంలో ఉండే వైరుధ్యాలు ఇక్కడ కూడా ఉంటాయి.
ఓకే. అయితే తెలంగాణలో టీఆర్ఎస్ ప్రచారంలో కానీ ఎన్నికల్లో కానీ ఏకపక్షంగా అంటే తన దూకుడు తను ప్రదర్శిస్తోంది. మరి ఏపీ విషయానికి వచ్చేస్తే అటు మూడు త్రిముఖ పోటీ కొనసాగుతోంది. బీజేపీ, కాంగ్రెస్ తన ప్రయత్నాలు తను చేస్తోంది. ఓవరాల్గా ఏపీ రాజకీయాల్లో ప్రచారాలు ఏ విధంగా జరుగుతున్నాయి, వాటి ఫలితాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉందంటారు?
దూకుడు, టీఆర్ఎస్ దూకుడు అంటే నేను ఇందాక చెప్పాను, 3 కౌన్సిల్ సీట్లు ఓడిపోవడం అనేది పెద్ద ఎదురు దెబ్బ టీఆర్ఎస్కు.
ఓకే.
ఏ ఉద్యోగ వర్గాలు మేధావుల్లో అయితే మద్దతుతో అది ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం నడిపిందో ఆ సీట్లు 3 పోవటం అనేది తప్పకుండా ఒక గుణపాఠమే.
ఓకే.
ఏం నేర్చుకుంటారో మనం చూడాలి. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే 3 పార్టీలు కూడా హోరాహోరీగా పోరాడుతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు ఒకవైపు, జగన్ ఇంకోవైపు, పవన్ కళ్యాణ్, అన్ని సభలు కూడా బాగానే జరుగుతున్నాయి. వాళ్ళ వాళ్ళ పద్ధతుల్లో జరుగుతున్నాయి, వాళ్ళ వాళ్ళ ప్రసంగాలు చేస్తున్నారు. కానీ కొట్టొచ్చినట్టు కనపడేది ఏంటంటే జగన్ చుట్టూ కొంచెం వివాదాలు, విమర్శలు ఎక్కువగా కేంద్రీకరించబడడం మనం చూస్తాం.
ఓకే.
సహజంగా చంద్రబాబు వ్యతిరేకతే తనకు పునాది అనుకుంటారు కాబట్టి జగన్ చంద్రబాబు మీద ఎక్కువగా కేంద్రీకరిస్తారు. పవన్ కళ్యాణ్ యాక్టర్ పార్ట్నర్ అనుకుంటూ పవన్ కళ్యాణ్ గురించి అవహేళనగా ఆయన మాట్లాడతారు, జగన్ ఆయన మీదే పెడతారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా నన్ను పదే పదే పార్ట్నర్ అంటున్నావు, నువ్వేం చేసి, నేను యాక్టర్నే, సినిమాలు తీశాను, నువ్వేం చేసావు, నువ్వు జైల్లో ఉన్నావు కదా అని ఆయన ఎదురుదాడి చేసే పరిస్థితి. అంటే జగన్ ఒంటరిగానే నేను పోటీ చేస్తున్నానని పదే పదే అంటుంటారు కదా, ఒంటరిగా చేయొచ్చా కలుపుకుంటారనే ఎవరిష్టం వాళ్ళది, కానీ అదే పనిగా మిగిలిన వాళ్ళందరినీ వ్యతిరేకులను చేసుకునే ఒక ఒంటిగొట్టు ఎత్తుగడలు అనుసరించారు. ఇది సరికాదనే భావన ఉంది. ఈరోజు మీరు పత్రికలు చూస్తే పవన్ కళ్యాణ్ వ్యతిరేకంగా రాసిన మీడియా సంస్థలు లేకపోతే ఇంగ్లీష్ మీడియాలో కూడా ఎందుకు జగన్ అంతగా పవన్ కళ్యాణ్ మొదట్లోనే ఈయన తెలుగుదేశంలో భాగంగా చంద్రబాబుకు అనుబంధంగా చూపించారు. అలా చూపించి పొరపాటేమో వ్యూహాత్మకంగా దాన్ని అవకాశంగా తీసుకొని ఈయన మళ్ళీ ఎదురుదాడి ప్రారంభించారు. ఈ క్రమంలో ఇది ఒక త్రిముఖ పోటీగా మారిపోయింది. ఇది మరీ ముఖ్యంగా రాయలసీమకి వెళ్ళి కూడా తీవ్ర భాషలో పవన్ కళ్యాణ్ స్పందిస్తున్నారు. సో ఇలా ఏపీలో ఎన్నికల పోరాటం చాలా రసవత్తరంగానే కాదు, చాలా రణశంఖాలు పూరిస్తున్నట్టుగా తయారైంది. ఇది ఊహించిన దానికంటే కూడా తీవ్రంగా ఉంది.